వార్డులో గత ఐదు రోజుల నుండి డ్రైనేజ్ వాటర్ రోడ్ల మీదకి ఇళ్లలోకి చేరటం వలన ప్రజలు అష్ట కష్టాలు పడుతున్నారు. ఈ సమస్యను తెలుసుకున్న గుడివాడ ఎక్స్ టీడీపీ మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు వార్డుకు వచ్చి పరిశీలించారు. మున్సిపల్ అధికారులను వార్డుకు రప్పించి వారికి రెండు రోజులు గడువు ఇచ్చారు. లేని పక్షంలో వారికి నేను అండగా ఉంటానని ఆయన అన్నారు. గత ఐదు రోజుల నుండి ఉన్న డ్రైనేజ్ సమస్యకు తాత్కాలిక ఉపశమనం చేసిన మాజీ టీడీపీ శాసనసభ్యులు రావి వెంకటేశ్వరరావుపై హర్షం వ్యక్తం చేశారు ప్రజలు.
ఫార్టీ ఫీట్ ఏంటంటే ఇటువైపు వాళ్ళు ట్వంటీ ఫీట్ తీసుకెళ్తారు. ఇది మున్సిపాలిటీ ఇటువైపు వాళ్ళు ఇంకా విల్లింగ్ ఇవ్వాలి. ఫార్టీ ఫీట్ రోడ్డుకి ఇటువైపు వాళ్ళు ఇంకా విల్లింగ్ ఇవ్వాలి. పోనీ మనం ఏం చేస్తాం, పోనీ అట్లీస్ట్ ఫామ్ అయిపోయింది కదా, డిపార్ట్మెంట్కి ఇచ్చినా ఇవ్వకపోయినా ఇటువైపు ఏంటంటే మన క్యాచ్మెంట్ ఏరియా అంతా ఇటువైపు వచ్చేసింది. మేజర్గా మనం అప్పుడు లాస్ట్ టైం మన దీంట్లో ఎవరో దొండపాటి వెంకటరత్నం గారు అక్కడ వరకు ట్రైన్ కట్టి ఎస్ఎస్ ల్యాండ్ అక్కడ
కుటుంబాలు ఎక్కువ ఏరియా. దాన్ని బట్టి దృష్టి పెట్టుకుని అధికారుల్ని తక్షణమే చర్యలు తీసుకుంటామని చెప్పి మాట ఇచ్చారు. రేపు ఎల్లుండి చూస్తాను, లేదంటే దానికి ఏ విధంగా చేయాలో వాళ్ళ ప్రభుత్వాన్ని నిలదీస్తాను. వాళ్ళు ఏ విధంగా పనిచేస్తారు నేను చూస్తాను. అధికారులు ఖచ్చితంగా యాక్షన్ చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే టెంపరీ అన్నా మీరు నీళ్లు ఈ విధంగా లేకుండా డైవర్ట్ చేయండి. తర్వాత ఇమీడియట్గా దానికి పది పదిహేను రోజులు ఇమీడియట్ స్టార్ట్ చే వర్క్.